Naga Chaitanya శోభితల వివాహం డిసెంబర్ 4న జరగనుంది. ఇప్పటికే ఇరు కుటుంబాలు పెళ్లి పనుల్లో నిమగ్నమయ్యాయి. ఈ నేపథ్యంలో స్పెషల్గా ఏర్పాటు చేసిన సెట్లో నాగచైతన్య, శోభితలకు హల్దీ వేడుక చేయించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అన్నపూర్ణ స్టూడియోలో వీరి పెళ్లి వేదిక కోసం ప్రత్యేకంగా సెట్ నిర్మిస్తున్నారు. సాంప్రదాయాల పరంగా ఈ పెళ్లి జరగబోతున్నా అతిథులు మాత్రం చాలా తక్కువే రాబోతున్నట్లు తెలుస్తుంది. కాగా డిసెంబర్ 4వ తేదీ రాత్రి 8:13కు బ్రాహ్మణ సాంప్రదాయంలో పెళ్లి జరగనున్నట్లు సమాచారం. మరోవైపు అక్కినేని వారి వేడుకకు మెగా ఫ్యామిలీ, దగ్గుబాటి ఫ్యామిలీ ఈ పెళ్లిలో సందడి చేయనున్నారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి, హీరో మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ కూడా వస్తున్నట్లు తెలుస్తుంది.